Hello,
Delhi party office.
ఏంది ఢిల్లీ న్యూస్?
Bad news, మీ తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం లేదు.
మత్తుండే మాట్లాడుతున్నావా?
ఎస్.
నేను 7 ఎమ్మెల్యేలకి ఎంపీని. నాతో పెట్టుకుంటే ఇక్కడ పార్టీ ఆఫీసులు తగలడిపోతాయి.
మీ గురించి మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారు జగ్గయ్య గారు. మీ తమ్ముడు పబ్లిక్ మీటింగ్ లో ఎవరో ఒక అనామకుడు వచ్చి పెట్రోల్ పోసి అంటించబోయాడు. అక్కడే మీరేమీ పీకలేకపోయారు. ఢిల్లీలో ఉన్న మమ్మల్ని బెదిరిస్తారేంటి? Good bye.
నీ మీటింగ్లో ఏమైంది?
అన్నా,
ఆ రోజు రాత్రి నీ మీటింగ్లో ఏమైంది?
అన్నా,
వాడెక్కడున్నా ఇంకొక గంటలో ఇక్కడ ఉండాలా? ఇంకా నా మొహం చూస్తారేంట్రా? వెళ్ళండి.
4 రోజుల్లో పెళ్లి పెట్టుకుని
ఒక్క రోజులో వచ్చేస్తా.
నాకెందుకు భయంగా ఉంది.
పిచ్చి పిల్ల, పెళ్లికి ముందు ప్రతి ఆడపిల్లకి గుండె దడగానే ఉంటుంది. అలాంటప్పుడే తగ్గిందా
వస్తావుగా.
చూస్తావుగా.
పెద్ద మొత్తం ఎత్తుక పెద్ద, ఎక్కడ దొరకలేదు.
నాకు తెలీదు, నాకాడు కావాలి.
మార్కెట్లో కూడా చూసాం పెద్ద, వాడు దొరకలేదు.
నాకు సంబంధం లేదు, నాకాడు కావాలి.
ఊరంతా ఎతుకుతున్నా పెద్ద, వాడు దొరకట్లేదు.
నాకు ఆడు కావాలి.
పెద్దన్న, ఆడి పేరు బచ్చనంట, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంట. సస్పెండ్ చేస్తే ఊర్లో ఆర్కెస్ట్రాలో పాటలు పాడుకుంటున్నాడు.
ఆరంగినాయాల ఇంత జరిగే కట్టే వదిలేరు అన్ని. ఆ నా ముందుంటే
ఈడే అన్నాడు.
ఈడి కోసం మనం ఊరంతా ఎతుకుతుంటే ఈడేంట్రా మొత్తం వంశాన్ని వేసుకుని ఇట్టా ఊడిపడ్డాడు. సాంబశివా, ఇది చిత్రమైందిరా.
ఏంటి మీరు నా కోసం వెతుకుతున్నారా?
ఆడు ఈడు అంటే కుదరదు. We are from income tax department. ఇంకొద్ది సేపట్లో మీ ఇంట్లో రైడ్ స్టార్ట్ అవబోతుంది. పైగా మేము అక్కడి నుంచి వచ్చే ముందే ఢిల్లీ ఆయాకర్ భవన్లో మా పేర్లు అడ్రస్లు రిజిస్టర్ అయ్యాయి. మా ఒంటి మీద ఈగ వాలినా మీ జీవితాలు గల్లంతవుతాయి. ఆఫీసర్స్, రైడ్ స్టార్ట్ చేసే ముందు రూల్స్ ఒకసారి చెప్పండి.
రైడ్ జరిగినంతసేపు ఇంట్లోంచి ఎవరు బయటకు వెళ్ళకూడదు. బయట వాళ్ళు ఎవరు లోపలికి రాకూడదు.
ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే తనిఖీలుంటాయి. ఆ తర్వాత మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు.
ఇంట్లో ఉన్న ఆడవాళ్లను లేడీ స్టాఫ్ క్వశ్చన్ చేస్తారు.
మీ ఫోన్స్ అన్ని కట్ చేస్తాం. అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకుంటాం.
సుజాత గారు అండ్ టీమ్, మీరు లోపలికి వెళ్ళి లేడీస్ తో మాట్లాడండి. వాళ్ళు కంఫర్టబుల్ గా ఫీల్ అయిన తర్వాత చెప్తే మేము ఎంటర్ అవుతాం. సుభాష్ అండ్ టీమ్, చుట్టుపక్కల ఉన్న తలుపులన్నీ మూసేయండి. లోపల ఎవరు రావడానికి వీల్లేదు. Okay right.
ఏందన్నా అట్టా చూస్తున్నావు? నిజంగానే లోపలికి వచ్చి రైడ్ చేస్తారా?
ఆఫీసరు, చేసిన డ్రామాలు చాలు. 3 సార్లు ఎంపీ, 2 సార్లు ఎమ్మెల్యే, ఒక్కసారి మినిస్టర్ పదవి. ఇది నా చరిత్ర, నా ట్రాక్ రికార్డ్. ఎవరితో పెట్టుకుంటున్నావు ఒక్కసారి?
5 ఏళ్ల సర్వీస్, 72కు పైగా రైడ్లు, 300 కోట్లకు పైగా బ్లాక్ మనీ సీజ్. అంటే నీలాంటి 72 చరిత్రలకు ఫుల్ స్టాప్ పెట్టిన చరిత్ర నాది. నీ ట్రాక్ రికార్డులో నాలాంటి ఆఫీసర్ మొదటిసారి తగిలాడేమో. నా రికార్డ్స్ లో నీలాంటి పొలిటీషియన్స్ ని ఇంతమందిని చూశాను. ఈ రైడ్ నీ కొత్తేమో, నాకు కొత్త కాదు.
సార్, ఇంట్లో ఆడవాళ్ళు comfortable. We can proceed.
Come on, let's start the search. మా గురించి లేడీ ఆఫీసర్స్ చెప్పే ఉంటారు, మీ గురించి తెలుసుకోవాలి. పేరు చెప్పి పరిచయం చేసుకోండి.
పేరు ప్రభావతి, ముత్యం జగ్గయ్య గారి శ్రీమతిని.
పేరు చెన్నకేశవ, ముత్యం జగ్గయ్య గారి రెండో తమ్ముణ్ణి. తను నా భార్య. పేరు
స్పర్శ. The touch. ముట్టకంటే షాక్ కొడతా.
ఆయన మా రెండో అన్న. పేరు
బాగా పరిచయం. ఎలా ఉన్నారు సార్?
శ్రీలత, ముత్యం సాంబశివ గారి శ్రీమతిని.
ఆవిడ మా అక్క.
ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఇంతేనా, ఇంకెవరైనా ఉన్నారా?
ఉన్నారు, వస్తున్నారు.
మీరెవరు?
ప్రెజెంటింగ్ సినీ హీరో శిశింద్రి చిట్టిబాబు గారు.
నేను ఏ సినిమాలో చూడలేదే.
నేను ఇంకా ఏ సినిమా చేయలేదే.
Officers, you can begin the search.
ఊరికే టైం బొక్క, ఏం దొరుకుద్దా బొందా?
బాబు గారింట్లో సోదా చేయటం అంటే దేవుడి హుండీలో చెయ్యట్టే.
అయ్యే బాబోయ్, ఈ బెడ్రూమ్ ఏంటి ఇంత పెద్దగా ఉంది? ఇలాంటి ఇంట్లో రైడ్కి రావడం ఇదే ఫస్ట్ టైం. అవును.
ముత్యం జగ్గయ్య అంటే కడిగిన ముత్యం లాంటి సార్. మీరు అనవసరంగా అనుమానించి అవమానిస్తారు.
వయసులో ఉన్నారు, బోల్డ్ భవిష్యత్తు ఉంది, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళతో పెట్టుకుంటారు?
నాకు పని చేసేవాళ్ళు కావాలి, సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు. మీ సలహాలు అభిప్రాయాల్ని మడిచి ముత్యం జగ్గయ్య పెట్టండి.
రాజా మహారాజా, ఇక్కడేం దొరకదు రాజా, మర్యాదగా వెళ్ళిపో రాజా.
సార్, అంతా వెతికాం సార్, ఎక్కడ ఏం కనిపించట్లేదు.
మొత్తం వెతికాను సార్, ఏమీ దొరకలేదు. ఇక్కడ కూడా ఏం దొరకలేదు సార్.
బాడీ బాగా హీట్ ఎక్కినట్టున్నది, ఏం దొరకదు రాజా. మజ్జిగ దాగి వెళ్ళిపో.
సార్, అన్ని గదుల్లోనూ వాటి ర్యాక్లు, షెల్ఫ్లు అన్ని వెతికాం సార్, ఎక్కడ ఏం దొరకలేదు సార్.
మళ్ళీ వెతకండి, చిన్న ప్లేస్ కూడా వదలకండి. వెళ్ళండి.
సార్, ఇంటి వెనకాల పెరట్లో గడ్డివాముల్లో మొత్తం వెతికాం సార్. Everything is clean, ఎక్కడా ఏమీ దొరకలేదు.
బావిలో పెద్ద పెద్ద వెజల్స్ లో పాత కార్లు ఏమైనా ఉంటే వాటిలో మళ్ళీ వెతకండి. We need to get something.
Yes sir.
Okay.
ఏంటి ఆఫీసర్, ఫైర్ తగ్గిపోనాదా? పోనీ నేను ఇవ్వనా?
Thanks. ఎవరేమిచ్చినా 100 రెట్లు తిరిగి ఇచ్చేయటం నాకు అలవాటు. గవర్నమెంట్ వేలలో జీతం ఇస్తేనే నేను కోట్లలో బ్లాక్ మనీ అప్పచెప్తున్నాను. మీరు నిప్పిస్తే చాలు, నేను తగలబెట్టేస్తా.
నువ్వెన్ని డైలాగులు వేసినా ఇక్కడ ఏమీ దొరకదు. నా మాటిని వెళ్ళిపో రాజా, మా అయ్య కదూ.
ఇల్లంతా వెతికాం, ఏం దొరకలేదు సార్.
అవును సార్, దొరికిన కొద్ది మొత్తానికి రసీదులు ఉన్నాయి, దాన్ని మనం సీజ్.
గోవిందా గోవిందా. బచ్చన్ గాడు పచ్చడైపోయాడు. వాడితో వచ్చిన వాళ్ళందరూ పనికిరాని పకోడీలైపోయారు. తాయారమ్మో, నీ లీలలే లీలలమ్మ. మీరందరూ ఒక పని చేస్తారా? మీ డిపార్ట్మెంట్ అందరూ ఒక లైన్లో నిలబడి నా సంక నాకండి. జాతరలో తప్పిపోయిన మేక పిల్లలాగా పిచ్చి చూపులు చూడటం తప్ప నువ్వు పీకేదేమీలే. తప్పిపోయిన మేకపిల్లని ఒగ్గేస్తారు, తప్పు చేసిన మేకపిల్లని బలిస్తారు. దానికి ఇంకా టైం ఉందిలే. ఢిల్లీలో దాని ఏంది ఏదో అంటారు, మీ అయ్యగారు భవనం.
ఆయకర్ భవన్ అన్నా.
ఏ రాయితేందే.
దానికి ఫోన్ చేసి, అయ్యా రాంగ్ అడ్రస్కి వచ్చాం, తప్పు అయిపోయింది, ముత్యం జగ్గయ్య గారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి తిరిగి వచ్చేస్తాం అని చెప్పు. చేయి ఫోన్ చేయి.
Hello,
Good afternoon sir, Bachchan speaking sir.
చెప్పండి.
Mutyam Jaggayya గారి ఇంట్లో పెద్ద మొత్తంలో డబ్బు బంగారం దొరికాయి సార్. అంతా రికవర్ చేయాలంటే ఇంకొంచెం టైం కావాలి సార్.
ఏం మాట్లాడుతున్నావు రా?
Is everything okay?
Everything is under control sir.
Jaggayya గారు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
అబ్బెబ్బే, జగ్గయ్య అండ్ ఫ్యామిలీ బాగా కోఆపరేట్ చేస్తున్నారు sir.
We are expecting big numbers. Continue the search.
Thank you sir.
Take your own time.
Sure sir.
ఏందిరా ఈ కొత్త డ్రామా? ప్రాణాల మీద ఆశ ఒగ్గేసేవా అయింది.
జగ్గయ్య గారు, మనిషి తరచూ నోరెందుకు జారుతాడో తెలుసా? నాలుగు ఇప్పుడు తడిగా ఉంటుంది కాబట్టి. మీరు నిజంగా నిజాయితీ పరులైతే నన్ను ఎంతసేపు బయటకెళ్ళు బయటకెళ్ళు అనరు. దమ్ముంటే లోపలికెళ్ళు లోపలికెళ్ళు అనాలి. అలాగే ఇక్కడేమీ దొరకదు దొరకదు అనరు. ఈ ఇంట్లో ఏమీ లేదు లేదు అనాలి. మూటలు దాచగలరేమో గాని మాటలు దాచలేకపోయారు.
ఏయ్! ఈడు మన కెలుకుతాడంట్రా. మనం.